I visited Lepakshi temple today and I am surprised at the state of this temple, because this is I think the first temple which I have seen which is without any foundation. But a lot of sculptures in this temple are in a state of decay, and a lot of wall paintings on the roof paintings are also in a very bad state. So this temple, which we want to make it as a World Heritage Site, this conservation is needed. Its roof is leaking. As to what is to be done, I intend to send from INTACH one team to find out as to what solutions can we make and what effort is required to improve the state of the upkeep of this temple. So this is one learning which I am taking from this temple. This is a unique temple. As I said, this is the first temple that I have seen which has no foundation.
అఖిల భారత ఇంటాక్ చైర్మన్ లలిత్ కుమార్ గుప్తా గారు ఈరోజు లేపాక్షి టెంపుల్ను విజిట్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది ఒక ప్రత్యేకత కలిగినటువంటిది. ప్రపంచంలో ఈ విధమైనటువంటి, అంటే పునాది లేనటువంటి ఒక నిర్మాణము మనకెక్కడా కనిపించదు. అందులో ఉన్నటువంటి ఆ ఇంజనీరింగ్ టెక్నిక్ అది ఏదైతే ఉందో అది ఒక అద్భుతమైనటువంటి క్రియ. రెండవది, ఈ టెంపుల్లో ఉన్నటువంటి వేలాడే స్తంభం, ఆ వేలాడే స్తంభం అందులో ఉన్న మిగిలిన 69 స్తంభాలకు కూడా పూర్తి స్థాయిలో ఒక ఆధారభూతంగా ఉన్నటువంటిది. ఆ స్తంభం ఒక్కసారి కదిలించినందుకే లోపల ఉన్నటువంటి ఆ దూలాలు కూడా కదిలినటువంటి పరిస్థితి. మూడవది, అందులో ఉన్నటువంటి చిత్రాలు ఏవైతే ఉన్నాయో సహజ సిద్ధమైనటువంటి రంగులతో ఏర్పాటు చేసినటువంటివి. ఈ రంగులన్నింటినీ కూడా ఈరోజు మనదైనటువంటి శుద్ధ క్రియలో కాకుండా బ్రిటిష్ వారి పద్ధతిలో చేయడం వల్ల, ఈరోజు కెమికల్స్ యూజ్ చేయడం వల్ల ఆ చిత్రాలన్నీ కూడా ఫేడ్ అవుట్ అయ్యి చచ్చిపోయేటువంటి స్థితిలో ఉన్నాయి. అందుకని మా చైర్మన్ గారు ఈరోజు అక్కడికి వెళ్ళినప్పుడు ఒక మాట చెప్పారు. మా చైర్మన్ గారు ఏం చెప్పారంటే, మేము ఉదాహరణగా ఒక చిత్రాన్ని తీసుకొని దాన్ని శుద్ధం చేస్తాం, మీరు దాన్ని పరిశీలించిన తర్వాత మిగిలిన వర్క్ మాకు ఇవ్వండి, మేము చేసిన వర్క్ బాగుంది అని అనుకుంటే మేము దాన్ని కాపాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని మన పద్ధతిలో కాకుండా, అంటే భారతదేశీయ పద్ధతిలో కాకుండా విదేశీ పద్ధతిలో చేస్తున్నారు. ఈ బ్రిటిష్ పద్ధతిలో చేయడం వల్ల మనకున్నటువంటి హెరిటేజ్ ఏదైతే ఉందో వాటన్నింటినీ కూడా మనం నాశనం చేసుకుంటున్నాం. కాబట్టి ఈ దేవాలయాన్ని, ఇందులో ఉన్నటువంటి ఇంజనీరింగ్ నిర్మాణము, ఇందులో ఉన్న చిత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడడానికి మేము ఇంటాక్ సిద్ధంగా ఉన్నాం. ఆ కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు ఆ కార్యక్రమాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నామని చెప్పి భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.